అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అయితే అలాగే లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి చెప్తా, చూపిస్తా, చూపిస్తాతో పాటు చెప్తా అన్నమాట. చూద్దాం ఏంటో. నేను ఇప్పుడు మీకు స్టవ్ ఎందుకు చూపిస్తున్నా అంటే, స్టవ్ అయితే నీట్గా అయితే ఉంది కదా, నీట్గా ఉంది ఈ స్టవ్. ఈరోజు వచ్చేసి ఈ స్టవ్ పైన మా ఆయన dalcha చేస్తాడంట. dalcha చేస్తాడు. ఇప్పుడైతే ఈ స్టవ్ ఇట్లుంది కదా, ఇది బిఫోర్ వన్ ఆయన వంట స్టవ్ పైన గిన్నె పెట్టినాక అయిపోయినాక అది లాస్ట్కి ఏ విధంగా అవుతుందో మీకు కూడా మీకు చూపిస్తా మళ్ళా. ఇవి దాల్చకి ఐటమ్స్ తెచ్చుకున్నాడు అనమాట ఇక్కడ. ఇంకా విరాట్ తీసుకొని ఆడుకుంటున్నాడు. సరే, ఇవి నేనైతే ఏం చెప్పాను, ఆయన నోటి దగ్గర ఆయన దగ్గరనే చెప్పిస్తా ఏవేవి ఎట్లా తీసుకోవాలని చెప్పేసి. ఫస్ట్ అయితే కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు అన్నమాట తీసుకోవాలి. అవి కొంచెం కొంచెం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనమైతే వాటర్ వేసి అయితే కడుక్కోవాలి. వీటిని కడుక్కున్న తర్వాత ఒక ఐదు విజిల్ వరకు పెడితే సరిపోతుందంట.
దీంట్లో
ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే
పౌడర్స్ ఉన్నాయి.
పచ్చిమిరపకాయలు.
కట్ చేసుకుంటుండు.
ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు ఆనియన్స్. మనం తినేదాన్ని ఒకటి ఆనియన్స్.
ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ అన్నాడు కదా, ఆనియన్స్ అయితే ఈ విధంగా పొడుగు అయితే కట్ చేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పొడుగు అయితే కట్ చేసుకున్నాడు అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పుదీనా రెక్కలు ఉంటాయి కదా, పుదీనా రెక్కల్ని కట్ చేసుకుంటుండు మొత్తము. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడే ఇందులోనే వేసుకోవాలంట. కరివేపాకు లేదనుకోకండి, కరివేపాకు కూడా ఇందులోనే వేసుకున్నాడు, కాకపోతే లాస్ట్కి వేసుకున్నాడు అనమాట. ఇంకా దీంట్లోకి ఇవేనా, ఇంకేమేవా దీంట్లకు
ఆనంకాయలు లేత ఉండాలి. దాంట్లో
ఆనకాయ ఎట్లుండాలి క్రా
లేత ఉండాలి.
క్రాస్. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆనకాయ అంట. మీకు వచ్చే డౌట్స్ కూడా నేనే అడుగుతున్నాను అన్నమాట, మళ్ళీ క్లారిటీ ఇవ్వడానికి. ఏమో ఒకవేళ వచ్చిన వాళ్ళంటే సరిపోద్ది అనుకోండి, రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఆనకాయలను మాత్రం పొడుగు కాకుండా ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలంట. ఇంకా ఆనంకాయలు అయిపోయాక టమాటాలు అయితే కట్ చేసుకుంటుండు. టమాటాలు ఆనంకాయలు అయితే ఒకటే ప్లేట్లో కట్ చేసుకుండు. పప్పు అయితే పెట్టిండు, కాకపోతే పెంకు ఇదే చూడండి దాల్చకు కావాల్సింది. అది గొర్రె నుండి వస్తుందంట. రైస్ అయితే అయిపోయింది, నాది రైస్ బాధ్యత. ఇంకొకటి అండి, చింతపండు అయితే ఖచ్చితంగా కంపల్సరీ ఫస్టే నానబెట్టుకోండి. వామ్మో, మీకు చెప్పాను కదా ఆయనతోనే చెప్పిస్తా అని చెప్పేసి ఆయన అయితే చెప్తలేడు అనమాట గట్టిగా. ఇంకా నేనే ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. ఇంకా స్టవ్ పైన అయితే మొత్తానికి అయితే గిన్నె పెట్టుకున్నాం. గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత పక్కల పప్పు పెట్టాము కదా, దాన్ని కూడా చూసుకున్నాను అనమాట. మాడిపోగల ఒక ఫైవ్ సిక్స్ విజిల్ అయిపోయినాక బంద్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ పోసుకున్నాక దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లు చూసుకోవాలి. బాగా మాడనీయద్దు. కొంచెం ఏమైనా వంటలు చేస్తే దగ్గరుండి చూసుకోవడం మనదే. ఇంకా ఖరాబ్ అయినాక మళ్ళీ అవి తీసి మళ్ళీ కొత్త పోసే బదులు దగ్గరుండి మరీ చూసుకోవడం చాలా మంచిది అనమాట, మనకే మంచిది. నేనైతే చాలా ట్రై చేసిన అనమాట అంత మీకు చెప్పించడానికి, కాకపోతే ఆయన సరిగా
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
వేసుకోవాలా ఇంకా?
చెప్ ఇంకా ఇప్పుడు వచ్చేసి మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే మనం అందులో వేసుకోవాలి.
కొంచెం ఉప్పు వేస్తావా?
ఇంకా మనం వేసినాక కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఈ ముక్కలకి అనేటివి ఇంకుతుంది.
సాల్ట్ వేసిన తర్వాత మన ఇది చికెన్ బోటి వేసి,
ఇంకా చిట్నా అంటారు దీన్ని, ఈ ఇది గొర్రెదాన్ని చిట్నా అంటారు.
వేసినావా?
సాల్ట్ వేసిన
ఆ చిట్నా కూడా వేసుకొని కొంచెం సాల్ట్
చిట్నా
వేసిన కదా, మీ కళ్ళ ముందర ఉన్నాడు.
వేసుకొని కలుపుకోవాలంట. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి కాసేపు అయితే. ఇంకా క్యాప్ ఓపెన్ చేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత పసుపు వేసుకొని కలపాలన్నమాట. ఒక టూ త్రీ సెకండ్స్ కలిపిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేసి కలిపి ఇంకా ఈ చిట్నా మళ్ళీ కొంచెం సాల్ట్ అనేది చిట్నా నేను అప్పుడే చెప్పినా కదా వేసినప్పుడు, ఇప్పుడు ఈయన వేసుకున్నాను అనమాట. అల్లం పేస్ట్ వేసి కలపాలి. బాగా కలిపిన తర్వాత
చెప్పండి.
ఆనంకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మగ్గనియాలి.
వేసి ఉప్పు వేసినావుగా,
ఉప్పు ఫస్ట్ వేసినాం, మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, ముక్కలు కట్టుకోవాలి.
ఇంకా ఉప్పు అనేది ఈ ఆనకాయ ముక్కలకు
ఆనంకాయ
మధ్యలో మధ్యలో కలుపుతుంటే
పట్టడానికి కూడా ఉప్పు వేసుకోవాలన్నమాట.
ఒక పదిహేను నిమిషాలు మగ్గనియాలి బాగా.
మనము వేస్తూ కలుపుతూ ఉండాలి.
మగ్గిన తర్వాత రెండు వేసి మగ్గిన తర్వాత మాడారు మెంతి, కస్తూరి మెంతి ఎక్కువ వేయకూడదు, చేదు అవుతుంది. జస్ట్ ఇట్లా పైన కొంచెం వేయాలి.
ఆనంకాయ టమాటా వేసినాక బాగా కలుపుకున్నాక ఉప్పు
ఒక టెన్ మినిట్స్ కలిపిన తర్వాత కస్తూరి మాడ మాడూరు మెంతి అని, తర్వాత జాపత్రి జాపత్రి జస్ట్ కొంచెం
చూడండి ఇక్కడ చూపి కొంచెం జాపత్రి జాపత్రి అంటారు. ఇక్కడ చూపి.
ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు, రాతి పువ్వు మెయిన్. తర్వాత రాతి పువ్వు ఇది కూడా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మొత్తం ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. జస్ట్ లైట్గా రాతి పువ్వు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. అనంకాయ మగ్గే వరకు టమాటా అనంకాయ రెండు మగ్గాలి మంచిగా. అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే
ఇంకా తటి దాంట్లో పప్పులా
రసంలో ఉడికిపోయాలి. సెవెంటీ పర్సెంట్ అయితే ఇక్కడ ఉడికిపోవాలి. ఎందుకంటే
ఇంకా మూత మూసుకోవాలి. చెప్పుకుంటాం.
వాటర్ ఒక పది టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ వాటర్లో మగ్గనిచ్చుకోవాలి. వాటర్ వేసి కలుపుకొని వాటర్ వేసిన తర్వాత ఏం చేయాలంటే,
చెప్పు.
వాటర్ పోసిన తర్వాత మంచిగా ఫ్లేవర్ రానీకే గరం మసాలా హాఫ్ టీ స్పూన్, కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
సాల్ మళ్ళీ ఘాటు ఘాటు. నెక్స్ట్
ధనియా పౌడర్ రెండు టీ స్పూన్స్, గ్రీన్ ఇలాచి powder
half
half tea spoon, star పువ్వు కొంచెం హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ.
స్టార్.
ఇవి వేసి ఏం చేయాలంటే ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టేయాలి. చింతపండు రసమా?
చింతపండు రసం వచ్చేసి మనకు పులుపు ఎంత తింటామో అంత చింతపండు రసం అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుతుండాలి. కలిపిన తర్వాత ఇంకొకసారి ఏం చేయాలి, టేస్ట్ చేయాలన్నమాట. నీకు రసం చింతపండు రసం పులుపు తక్కువైందా ఎక్కువైందా అని చెప్పేసి చూసుకోండి. ఒకవేళ తక్కువ ఎక్కువైతే ఈ టైంలోనే కొంచెం చింతపండు రసం పిసికి పోసుకుంటే అయిపోద్ది. ఇంకా దాని తర్వాత ఇక్కడ పక్కలో మనం పప్పు అయితే పెట్టినాం కదా, ఆ పప్పును చూద్దాం ఇప్పుడైతే. ఇంకా పప్పుకైతే ఓపెన్ చేసినా అదైతే ఉడికిపోయింది. మాదైతే ఉడికిపోయిన తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఈయనైతే పప్పు గుత్తి పెట్టి రుబ్బిండు అనమాట. ఎందుకంటే పప్పు పప్పు ఉంటుంది కదా, తింటుంటే పప్పు పప్పు వస్తుంది అని చెప్పేసి ఇట్లా అయితే రుబ్బిండు. రుబ్బిన తర్వాత అదైతే మనకు బాగా ఏమంటారు మగ్గుతుంది. ఇంకా బాగా ఇది మెత్తగా వేసుకున్న తర్వాత అందులో పోసుకోవాలన్నమాట పప్పు మొత్తము. ఇంకా ఇది dalcha అంటే కలుపుకోవాలి. కలిపిన తర్వాత dalcha అంటే గట్టిగా అవుతుందంట కాబట్టి మనము చూసుకొని కొన్ని వాటర్ కూడా ఇప్పుడు పోసుకోవచ్చు అంట. ఇప్పుడే పోసుకోవాలి, వాటర్ ఎంత పోసుకోవాలో అంత. ఇది ఒక ట్వంటీ మెంబర్స్ తింటారంట dalcha. మీరు ఎంత కావాలో అంత పోసుకొని ఇంకా కొంచెం గ దగ్గరికి అయినాక ఇంకా dalcha రెడీ అయినట్లే. కాకపోతే కలుపుతూ ఉండాలి. ఇంకా ఏమైనా పులుపు ఉప్పు తక్కువైందో చూసుకొని మనం వేసుకోవాలి. వాటర్ కూడా మీకు మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాటర్ ఎక్కువైతే నీళ్ళు నీళ్ళు అవుతుంది అది ఇది అని చెప్పేసి ఇది దగ్గరికి అయిపోతుందంట. ఈ విధంగా అయితే మాదైతే ఎండింగ్కి అయితే వచ్చేసింది dalcha. ఇక్కడ ఇదైతే ఉంది కదా నురుగు నురుగు, ఈ నురుగంతా వెళ్ళిపోవాలంట. ఆ విధంగా వెళ్ళిపోతే dalcha అయిందని అర్థం అంట. ఏమైనా చికెన్ మసాలా మటన్ మసాలా ఉంటే ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. వామ్మో, మొత్తానికి అయితే dalcha అయితే మా ఆయనతో చేయించిన అన్నమాట. లాస్ట్కు ఈ మా ఆయన ఇంత కష్టపడినందుకనే మీరు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఖచ్చితంగా. మీకు dalcha నచ్చిందా లేదా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. మరి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్తారని అనుకో.